Welcome to my channel green agritech అండి. మా దగ్గర కొన్ని రకాల బత్తాయి మొక్కలు అయితే ఉన్నాయి. అవి మీకు ఈరోజు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయొద్దండి. వీడియో స్కిప్ చేస్తే మళ్ళీ కంటెంట్ అనేది మిస్ అయిపోతారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మొక్కలన్నీ కూడా బత్తాయి మొక్కలండి. ఈ బత్తాయిలోనే ఈ వెరైటీ చూసుకుంటే మనకి రంగాపూర్ బత్తాయి అండి. ఈ రంగాపూర్ బత్తాయి అనేది మనకి ఎక్కువగా తోటలు అనేది వేస్తూ ఉంటారు. ఈ మొక్క మనకి ఏజ్ చూసుకుంటే ఒక 2 ఇయర్స్ ఏజ్ అయితే ఉందండి. మొక్క ఒక హైట్ చూడొచ్చు మీరు, ఒక 5 అడుగులు అయితే ఉంది. అలాగే ఇది గ్రాఫ్టింగ్ మొక్క అండి. ఈ యొక్క బ్యాగ్ చూసుకుంటే మనకి 10 kg bag. దీని యొక్క వయసు మనకి 2 సంవత్సరాలు. ఈ మొక్క మనం నాటుకున్న 2 సంవత్సరాలకి అయితే మనకి పంట అనేది వస్తుంది. అలాగే ఈ యొక్క రంగాపూర్లో ఏంటంటే మనకి జ్యూస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనకి జ్యూస్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల మనకి కాయ అనేది మంచి సైజ్ అనేది వస్తుంది. ఒక్కొక్క కాయ సైజ్ చూసుకుంటే మనకి 300 గ్రాములు అయితే వస్తుందండి. అలాగే ఒక ఎకరానికి దిగుబడి చూసుకుంటే మనకి ఒక 6 టన్నుల నుంచి 8 టన్నులు దిగుబడి అనేది తీయొచ్చు. మొక్కలు అయితే మాత్రం చాలా బాగున్నాయండి. అలాగే ఇక్కడ కొన్ని మొక్కలకి కాయలు అనేది వచ్చింది. ఇక్కడ మీకు చూపిస్తాను అయ్యి. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ చూడండి, కాయలు చూసారా? ఇది కాయలు అయితే ఎలా ఉన్నాయో. ఇవి ఎక్కువగా గుత్తు గుత్తులుగా కాస్తా ఉంటదండి. ఈ మొక్కే కాకుండా ఇంకా కొన్ని మొక్కలకి క్రాప్ అనేది ఉంది. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, చూస్తున్నారా? అలాగే ఇంకొన్ని మొక్కలు కూడా ఉన్నాయి. చదవచ్చు, ఇక్కడ కూడా చూడొచ్చు. అలాగే ఇక్కడ కాయలు, అలాగే ఇక్కడ ఫ్లవరింగ్ కూడా ఉంది. ఇప్పుడు వచ్చే క్రాప్ ని ఇది కత్తెర క్రాప్ అని అంటారండి. ఇది ఇప్పుడైతే కత్తెర క్రాప్ లో కొంచెం కాయలు అనేది కాస్తా ఉంటది. సీజన్ లో మనకి ఇది ఇంకా ఎక్కువగా అనేది కాపు అనేది కాస్తది. ఇప్పుడు వచ్చేసి ఇదంతా కూడా కత్తెర క్రాప్ అండి. ఆల్రెడీ ఇక్కడ మీరు ప్యాకెట్లో చూసుకుంటే ఇక్కడ ఉన్న మొక్కలన్నీ కూడా కాయలు అనేది చాలా బాగా అయితే కాసింది. కేవలం ఈ మొక్క మనం నాటుకున్న ఒక 2 సంవత్సరాలకి అయితే మనకి ఇది ఒక 2 సంవత్సరాలు మనకి క్రాప్ అనేది వచ్చేస్తూ ఉంటది. ఇది ఒక ఎకరానికి చూసుకుంటే మనకి ఒక సుమారుగా ఒక 160 మొక్కలు అయితే వేసుకోవచ్చు ఒక ఎకరానికి. ఈ మొక్కలు మనం ఏపీ మరియు తెలంగాణ అంతటా కూడా సప్లై అయితే చేస్తున్నామండి. చాలా మంది మన దగ్గర తీసుకున్నారు, తోటలు వేసారు, మొక్కలు అయితే చాలా బాగున్నాయని చెప్తున్నారు. ఆ వీడియోస్ కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో రైతులతో మేము కాంటాక్ట్ అయ్యి అక్కడ ఏ విధంగా ఉన్నాయి తోటలు, అలాగే మొక్కలు ఏ విధంగా గ్రోయింగ్ అయితే అవుతున్నాయో అవి కూడా మీకు త్వరలో ఇంకొక వీడియో చేసి చూపిస్తామండి. ఇప్పుడున్న ఈ మొక్కల్లో ఎవరైనా సరే రైతులు తోటలు వేయాలనుకుంటే 100% జెన్యున్గా వేసుకోవచ్చండి.
100% మేము మంచి రకాలైతేనే సప్లై చేస్తాం. మేము ఎక్కువగా రైతులకే సప్లై చేస్తామండి. వేరే ఎవరికి కూడా మేము మొక్కలు అయితే ఇవ్వం. ఇటువంటి మొక్కలు ఎవరైనా సరే తోటలు వేసుకోవాలనుకుంటే డైరెక్ట్ మీరు మా నర్సరీకి అయితే రావచ్చు. మా నర్సరీ వచ్చేసి ఈస్ట్ గోదావరి, కడియం కడియపులంక అండి. మా నర్సరీ వచ్చేసి గ్రీన్ అగ్రిటెక్. అలాగే ఒకవేళ మీరు రాలేకపోయినా మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆర్డర్ పెట్టుకుంటే మేము మా వెహికల్ ద్వారా మీకు మీ ల్యాండ్కి అయితే పంపిస్తామండి. మా వెహికల్ ద్వారా మీకు ల్యాండ్కి అయితే పంపిస్తాము. చూస్తున్నారు కదా మొక్కలు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో, మొక్కలన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇటువంటి మొక్కలు ఎవరైనా సరే ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే మా నర్సరీ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.